వీధుల్లో ఆమె నడుస్తుంటే మొత్తం దుబాయ్ మొత్తం చూస్తూనే ఉంటుంది. ఈ అమ్మాయి ఎంత అందంగా ఉంటుందంటే ప్రతి ఒక్కరూ ఆమెకు దాసోహం అయిపోతారు. ఈమె ఎవరో కాదు, dubai king యొక్క ముద్దుల చిన్న కూతురు. ప్రతిరోజు కోట్ల రూపాయల్ని మంచినీటిలాగా ఖర్చు చేస్తూ లగ్జరీ లైఫ్ను గడుపుతుంది. ఆమె net worth one billion dollars, అంటే మన కరెన్సీలో ఎనిమిది వేల కోట్ల పైనే. అవును ఫ్రెండ్స్, నేను మాట్లాడేది జబిల్ ప్యాలెస్లో ఉండే sheika mehra గురించే. దుబాయ్ రాజుకి దాదాపు ముప్పై మంది పిల్లలున్న చిన్న కూతురు sheika mehra మాత్రమే తన లగ్జూరియస్ lifestyle కారణంగా ఎప్పుడూ వార్తల్లో ఉంటుంది. దుబాయ్ రాజు కుటుంబంలో అందరి ఆడవాళ్లు హిజాబ్ ధరిస్తారు, కానీ మెహ్రా తప్ప. సోషల్ మీడియాలో ఈమెకు కోట్ల మంది ఫాలోవర్స్ ఉన్నారు. మరొక పక్క mukesh ambani కూతురు ఈషా కూడా మనకు తరచుగా న్యూస్ పేపర్స్, మ్యాగజైన్స్లో కనిపిస్తూనే ఉంటుంది. మరి వీరిద్దరిలో తండ్రి యొక్క డబ్బులను బాగా కొల్లగొట్టేది ఎవరు? ఎవరి lifestyle విలాసవంతంగా ఉంటుంది? ఎవరి మనసు మంచిది? ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలన్నీ ఈరోజు ఈ ఎపిసోడ్లో తెలుసుకుందాం. చూశాక మీ ఓటెవరికో తప్పక కామెంట్లో రాయండి. ముందుగా దుబాయ్ రాజకుమారి sheika mehra గురించి మాట్లాడుకుందాం. విలాసవంతమైన జీవితం మరియు ఖరీదైన అలవాట్లు. ఈమె పూర్తి పేరు sheika mehra Rashid Al Maktoum. ముద్దుగా ఈమెను sheika mehra అని పిలుస్తారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఫిబ్రవరి ఇరవై నాలుగున ఈమె జన్మించింది. పాలుగారే ఈమె అందాన్ని చూసి చాలా సాఫ్ట్ అని అనుకోకండి. తొమ్మిది సంవత్సరాల వయసు నుండే గుర్రపు సవారీలలో ఆమె దిట్ట. గుర్రపు సవారీ మరియు స్విమ్మింగ్ ఆమె హాబీస్. ఆమె దగ్గర ఎన్నో మేలుజాతి గుర్రాలు ఉన్నాయి. వాటిలో ఒక దాని ఖరీదు అక్షరాల మూడు పాయింట్ నాలుగు మిలియన్ డాలర్లు, అంటే దాదాపు మన కరెన్సీలో ముప్పై కోట్ల రూపాయలు. ఈ గుర్రాలను మెయింటైన్ చేయడానికి ఆమెకు ప్రతి ఏటా నాలుగు మిలియన్ డాలర్లు ఖర్చు అవుతుంది. ఈ యువరాణి దగ్గర ప్రపంచంలోనే ఒకటికి మించి మరొక ఖరీదైనవి ఎన్నో ఉన్నాయి. ఒక సాధారణ వ్యక్తి కనీసం ఆలోచన కూడా రానివి. sheika mehra car కలెక్షన్ చూస్తే ఎవరైనా నోరు వెళ్ళబెట్టాల్సిందే. ప్రపంచంలోనే అత్యంత విలువైన కార్లు ఆమె సొంతం. వీటిలో మొదటిది పింక్ రోల్స్ రాయ్స్ ఫ్యాంటమ్, దీని విలువ పదిహేను కోట్ల పైనే. రెండవది పదిహేడు కోట్ల విలువ చేసే ఫెరారీ. మీకు కనిపించేది బుగాటి వేరాన్, ఇది కూడా ఆమె కలెక్షన్లో భాగమే. దీని విలువ ఇరవై ఐదు కోట్లు. అంతేకాదు, ఆమె బర్త్డేకి తండ్రి మొహమ్మద్ బిన్ రషీద్ అరవై ఒక్క కోట్ల రూపాయల లాంబోర్గిని కారుని గిఫ్ట్గా ఇచ్చాడు. ఈ కార్ మొత్తం గోల్డ్తో పాలిష్ చేయబడింది. కోట్ల రూపాయలను ఇలా కార్లకు తగలబెడితే వీళ్ల సంపాదన ఎంత ఉండాలని మీకు ఆలోచన వచ్చి ఉండొచ్చు.
sheika mehra యొక్క నెట్వర్త్ ఎనిమిది వేల కోట్ల పైనే. ఈ ఆస్తి ఆమెకు తండ్రి నుండి వారసత్వంగా వచ్చింది. దీని అర్థం ఆమె ఏమీ చేయట్లేదని కాదు. ఆమెకు సోషల్ మీడియాలో కోట్ల మంది ఫాలోవర్స్ ఉన్నారు. అలాగే ఆమెకు ఒక జూ కూడా ఉంది. ఇక్కడ ఎన్నో రకాల జంతువులను ఆమె పెంచుతుంది. ఈ జంతువులతో దిగిన ఫోటోలను ఆమె తన సోషల్ మీడియాలో షేర్ చేస్తూ తన ఫ్యాన్స్ని ఉత్సాహపరుస్తూ ఉంటుంది. ఆమె అందాన్ని చూసి చాలామంది యువకులు కలల్లో విహరిస్తుంటారు. ఒకవేళ వీరిలో మీరు కూడా ఒకరైతే గుండెను రాయి చేసుకోండి బ్రో. మెహ్రాకి పోయిన సంవత్సరమే పెళ్ళైపోయింది. ఆమె భర్త పేరు Sheikh Khaled bin Mohammed bin Hamdan Al Nahyan. ఇతను ఒక business man. Friends, sheika Mehra మనసు కూడా చాలా పెద్దదే. ఈమె సోషల్ యాక్టివిటీస్, మహిళల యొక్క education గురించి పనిచేస్తుంది. మెహ్రా దేశంలో ఎన్నో ఉమెన్ కాలేజెస్ని కూడా కట్టించింది. మరియు స్వయంగా ఆమె కూడా బాగా చదువుకున్న వ్యక్తే. ఆమె ఆక్స్ఫర్డ్లో గ్రాడ్యుయేషన్ పూర్తి చేసి ఆ తర్వాత దుబాయ్లో పోస్ట్ గ్రాడ్యుయేషన్ని పూర్తి చేసింది. అంతేకాక జూ మెయింటైన్ చేస్తుందంటే ఆమె జంతు ప్రేమికురాలని, సుతిమెత్తని హృదయం కలదని మనకు క్లియర్గా అర్థమవుతుంది కదా. ఇక ఇప్పుడు మన దేశ కుబేరుడి ముద్దుల కూతురు isha ambani lifestyle గురించి చూద్దాం. ఫ్రెండ్స్, ఈషా కూడా దుబాయ్ రాజ్కుమార్ లాగానే విలాసవంతమైన జీవితాన్ని గడుపుతుంది. ఈషాకి పియానో మరియు ఫుట్బాల్ అంటే చాలా ఇష్టం. ఈషాకు ఖరీదైన నెక్లెస్లు, ఇయర్ రింగ్స్, జ్యువెలరీ అంటే ప్రాణం. ఇక కార్ కలెక్షన్ గురించి మాట్లాడుకున్నట్లయితే ఈషా దగ్గర కూడా అద్భుతమైన కలెక్షన్ ఉంది. ఈమె దగ్గర రెండు కోట్ల విలువ చేసే రేంజ్ రోవర్ రాక్, నాలుగు కోట్ల విలువ చేసే ఆస్టాన్ మార్టిన్ ఉన్నాయి. అలాగే పది కోట్ల విలువ చేసే మెర్సిడీస్ బెంజ్ మరియు బెంట్లీ బెంటైగా లాంటి ఎన్నో కార్లు ఉన్నాయి. కానీ ఇన్ని కార్లు ఉన్నప్పటికీ ఇవన్నీ కలిపిన sheika mehra యొక్క ఒక్క కారుకి సమానం కాదు. అలాగని ఈషా మెహ్రా కన్నా ఏమాత్రం తక్కువ కాదు. ఆమె ఫోన్ని ఒక్కసారి చూడండి. ఇదొక కస్టమైజ్డ్ ఫోన్. ఇవి ప్రత్యేకమైన ఆర్డర్స్ పైన స్పెషల్ పర్సన్స్కి మాత్రమే తయారు చేసి ఇస్తారు. ఈ ఫాల్కన్ ఐఫోన్ పూర్తిగా బంగారంతో తయారు చేయబడింది. దీనిపై వజ్రాలు పొదిగి ఉంటాయి. ఈ ఫోన్ యొక్క ఖరీదు ఎంతో తెలుసా? isha ambani వాడే ఈ ఫోన్ వెల అక్షరాల మూడు వందల యాభై కోట్లు. చాలామంది సెలబ్రిటీస్ యొక్క జీవితకాల సంపాదన కూడా ఇంత ఉండదు. ఫ్రెండ్స్, మీకు తెలుసా, jio దేశంలోనే అత్యంత చౌకైన స్మార్ట్ ఫోన్ లాంచ్ చేసిన మొదటి కంపెనీ అని. ఈ ప్రాజెక్ట్లో ఈషాకి చాలా పెద్ద రోల్ ఉంది. డిసెంబర్ రెండు వేల పదిహేనులో jio యొక్క ఫోర్ జీ సేవలు మొదలయ్యే సమయంలో ఈషా ఈ ప్రాజెక్ట్ని లీడ్ చేస్తుంది. Famous Fortune magazine forty under forty అనే లిస్ట్లో ఈషాకి స్థానం దక్కింది. ప్రపంచానికి ఇండియా యొక్క చౌకైన ఫోన్ని అందించడంలో ఆమె ఎంతో గొప్ప పాత్ర పోషించింది. ఈషా యొక్క మొత్తం ఆస్తి విలువ ఏడు వందల యాభై కోట్లు. sheika మెహ్రాతో పోల్చుకుంటే ఇది చాలా తక్కువే. కానీ పదహారు సంవత్సరాల వయసులోనే ఆమె ఫోర్బ్స్ లిస్ట్లోని టాప్ టెన్ యువ కోటీశ్వరుల్లో రెండవ స్థానంలో ఉంది. ఈ వయసులోనే ఆమె reliance ఇండస్ట్రీస్లోని ఎనభై మిలియన్ డాలర్ల షేర్స్కి అధిపతి అయ్యింది. ఇరవై మూడు అక్టోబర్ పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో జన్మించిన Isha Ambani October రెండు వేల పద్నాలుగులో reliance jio, reliance రిటైల్ సంస్థల్లో బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్లో ఒకరిగా ఉంది. ఆమె reliance ఇండస్ట్రీస్లో ఎన్నో బాధ్యతలు తీసుకుంది. ఏప్రిల్ రెండు వేల పదహారులో లాక్మే ఫ్యాషన్ వీక్ సందర్భంగా ఆమె తన ఫ్యాషన్ lifestyle బ్రాండ్ అయిన అజియోను లాంచ్ చేసింది. ఈ ఆన్లైన్ షాపింగ్ ప్లాట్ఫామ్లో అన్ని రకాలైన లగ్జరీ బ్రాండ్స్ ఉంటాయి. ఇది ఇండియాలోనే టాప్ ఆన్లైన్ బ్రాండ్స్లో ఒకటి. ఈ ఫ్యాషన్ బ్రాండ్స్లోని ఎక్కువ శాతం పెట్టుబడి ఈషా యొక్క సొంత సంపాదన అవటం గొప్ప విషయం. sheika mehra సొంతంగా ఏం సంపాదించిందో మనం చెప్పలేం, కానీ isha ambani మాత్రం సొంతంగా బాగానే సంపాదించింది. ఈషా పెళ్లి కూడా తమలాగానే ఒక రిచ్ ఫ్యామిలీలోనే జరిగింది. ఆమె భర్త ఆనంద్ పిరమల్, పిరమల్ గ్రూప్ యొక్క executive director. Friends, Isha Ambani కూడా ఎన్నో సోషల్ సర్వీస్ యాక్టివిటీస్లో పాల్గొంటుంది. అలాగే అంబానీ ట్రస్ట్ ద్వారా కూడా వీళ్ళు సర్వీస్ చేస్తుంటారు. ఫ్రెండ్స్, మేబీ sheika mehra దగ్గర ఉన్నంత ఆస్తి isha ambani దగ్గర లేకపోవచ్చు, కానీ ఈషా తన ఆస్తిలోని చాలా భాగం తాను సొంతంగా కష్టపడి సంపాదించుకుంది. సో ఫైనల్గా చూశారు కదా, ఈ ఇద్దరి రాజకుమారుల lifestyle చూశాక మీ మైండ్లో ఏమనిపించిందో తప్పక కామెంట్ చేయండి. అలాగే వీడియో స్టార్టింగ్లో చెప్పినట్లు ఇద్దరిలో మీ ఓట్ ఎవరికో, ఎవరి lifestyle బాగుందో మీ